అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Elchuri Hanumantharao. మొదటిసారి ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మరి ప్రస్తుతం మనం బాపట్ల జిల్లా బల్లికురవ మండలం నక్కబొక్కలపాడు గ్రామంలో రైతు చల్లగొండ అనిల్ గారితో వారి మొక్కజొన్న పొలంలో ఉందండి. వారు ఆప్సా వాడుతున్నారు. మరి ఆప్సా వాడిన అనుభవం ఆయన మాటలో ఆయన మొత్తం మాట్లాడి తెలుసుకుందామండి. అనిల్ గారు చెప్పండి సార్, మరి ఆప్సా ఎప్పటి నుంచి వాడుతున్నారు మీరు?
మేము ఈ సంవత్సరం వాడుతున్నామండి. సంవత్సరం స్టార్టింగ్ నుంచి వాడుతున్నాము.
ఓకే.
మాకు దానివల్ల మంచి ఉపయోగం ఉందండి. అంతకుముందు అయితే రెండు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు మా ఊళ్ళో. వాడుతుంటే నేను వాడదాం అనుకుని ఈ సంవత్సరం కొత్తగా వాడాను.
ఓకే.
దానివల్ల మంచి ఉపయోగం ఉంది.
ఓకే.
నేనైతే రెండు ఎకరాలకి ఎనిమిది కట్టల బలం పెట్టాను. అందరూ మా ఊళ్ళో ఎకరానికి వచ్చేసి ఏడు ఎనిమిది కట్టలు తొమ్మిది కట్టలు అలా పోస్తుంటారు.
ఓకే.
కానీ నేనైతే రెండు ఎకరాలకు వచ్చి ఎనిమిది కట్టలే పెట్టాను. అప్సా అవటం వల్ల బాగుంది ఈ సంవత్సరం పైరు కూడా.
ఓకే. మీరు ఈ పై ఈ పై ఈ పొలం ఎప్పటి నుంచో మీరు చేస్తున్నారు?
మేము ఈ సంవత్సరం కౌలు తీసుకున్నాము.
ఓకే.
అందరూ గరప నేల ఈ చేను ఏం పైరు అయ్యిద్ది అది ఇది అని మాట్లాడారు మా ఊళ్ళో. కానీ నేను అప్సా వాడుతున్నాం కదా అని వేసాను. బాగా మంచి రిజల్ట్, బాగుంది పైరు కూడా.
అంటే మీరు బలం అయితే తగ్గించారు. మామూలుగా ఆప్సా వేయకుండా వేసే బ పై మొక్కజొన్నకు వేసే బలం కన్నా తగ్గించేసారు.
మామూలుగా తగ్గించేసి
తగ్గించేసినా కూడా పైరు బాగుంది.
అప్సా వేయటం వల్ల నాలుగు కట్టలతోనే ఎకరానికి మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే. అంటే పెట్టుబడి అయితే తగ్గించుకోవచ్చు దీంతో.
పెట్టుబడి తగ్గించవచ్చు.
మీరు వేసేవి మందులు పనిచేయడానికి అయితే ఉపయోగపడిద్ది అంటారా?
బ్రహ్మాండంగా వాడామండి.
పైన స్ప్రేయింగ్ కూడా వాడారా? మరి ఆకు పట్టేట్టు చేస్తుందా ఆ మందుని?
బ్రహ్మాండంగా ఉంది.
చూడండి అండి, మరి ఇక్కడ చెప్పినట్లు రైతు అనిల్ గారు చెప్పినట్టు ఈ నేల వచ్చేసి ఒకసారి మీరే కింద చూడండి, అర్థమవుతుంది.
ఇది బాగా గరువు నేలండి ఇది.
ఇది అంత బలమైన నేల కూడా కాదండి. ఈ గరువు నేలలు ఏంటంటే మొక్కజొన్నకు అంత అనుకూలంగా ఉండవు. అలాంటి నేలలో కూడా మరి ఆప్సా వేయటం వల్ల ఏమవుతుందంటే మొక్క వేరు లోపలికి వెళ్ళటం వల్ల కావాల్సిన పోషకాలన్నీ పైరు చూడండి అండి, రెండు ఎకరాలు ఇది అంతా కూడా ఒకే విధంగా ఉందండి. పైరు ఎక్కడ ఎగుడు దిగుడు కూడా లేకుండా ఒకే విధంగా ఉందండి. ఇదిగోండి కండె చూడండి, ఇలా వస్తుందండి ఇది కండె. మరి అనిల్ గారు, ఇది అందరికీ రైతులకి మనం చెప్పొచ్చు అంటారా?
బ్రహ్మాండంగా సార్, బ్రహ్మాండంగా ఉంది ఖచ్చితంగా.
దీనివల్ల లాభం అయితే ఉందంటారా? ఓకే, ఇదండి. మరి మీరు ఇంకా ఎక్కడన్నా వాడుతున్నారా దీనికి ఒకదాన్ని?
వేరే చోట కూడా వాడాము సార్. అక్కడ దాదాపు ఒక యాభై ఎకరాలు వేశారు.
ఓకే
అక్కడ ఉన్న వాటిలో కూడా నాదే వన్ నెంబర్గా ఉందండి పైరు.
ఓకే, ఉన్న పైర్లలో కల్లా మీది ఇంకా బెటర్గా ఉందంటారు వాడటం వల్ల.
నాది బాగా బెటర్గా ఉంది.
ఓకే, ఇదండి అని రైతు అనిల్ గారు చెప్తుంది. మరి ఆప్సా వాడితే ఎన్ని ఉపయోగాలు అనేది, రైతుకి ఎలా పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి పెరగడం అనేది మనం ఇక్కడ కళ్ళారా చూస్తున్నామండి. ఎలా ఎందుకు అనేది ఎదుగుదలను బట్టి మరి పెట్టుబడి తగ్గించుకోవడం, దిగుబడి పెంచుకోవడం వల్ల రైతుకు లాభం కలిగిద్ది అనేది అనిల్ గారు మాట్లాడుతున్నామండి. మరి ఈ ప్రొడక్ట్ ఆప్సా ఎయిటీ కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి తీసుకోవచ్చండి. Thank you.